అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేసిన పిఠాపురం టీడీపీ నేత వర్మ ఇప్పుడు గుర్రుగా ఉన్నారు, రగిలిపోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చాక తొలి ఎమ్మెల్సీ సీటు వర్మకే ఇస్తామని ఇటు చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్ ఇద్దరూ హామీలు ఇచ్చారు. దీంతో పవన్ కళ్యాణ్కు వర్మ సపోర్ట్ చేస్తూ గెలిపించారు. ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కూడా అయ్యారు పవన్. అసలు కథ ఇప్పుడే మొదలైంది. పవన్ డిప్యూటీ సీఎంగా, చంద్రబాబు సీఎంగా అయ్యాక పాపం వర్మను మరిచిపోయారు. అయితే తనను పక్కన పెట్టినందుకు వర్మ గుర్రుగా ఉన్నారని తెలుస్తోంది. నన్ను ఎవ్వడూ ఏమీ చేయలేరని పవన్పై పరోక్షంగా విమర్శించారు. అయితే నేను పిఠాపురంలో పుట్టినవాడిని, స్థానికుడిని, ఇక్కడే పెరిగాను. నేను నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉండేవాడిని. అట్లాంటిది నా హవా ఎవడో వచ్చి తగ్గిస్తానంటే తగ్గేది కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రజలకు అందుబాటులోనే ఉంటాను, ప్రజల కష్టాల్లో ఉంటాను. అందుచేత ఎవరిని పట్టించుకోవలసిన అవసరం నాకు లేదు అంటూ పరోక్షంగా పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు వర్మ. ఎవడో వచ్చి తగ్గించలేడు అంటూ వర్మ ఘాటు వ్యాఖ్యలు చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. నమస్తే.